శుక్రవారం మనకి ఎంతో ఇంపార్టెంట్ డే. శుక్రవారం కనుక ఆడపిల్ల పుడితే అసలు సంబరపడిపోతారు, మహాలక్ష్మి వచ్చింది అనుకుంటారు. కానీ పెళ్లి చేసే టైంలో మాత్రం భయపడిపోతుంటారు, అయ్యో మా లక్ష్మి వెళ్ళిపోతుంది, మా లక్ష్మి వెళ్ళిపోతుంది అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు పుట్టింటి వారు. సో మరి దీనికి ఏంటి మేడం ఆల్టర్నేటివ్ ఏంటి? శుక్రవారం ఆడపిల్లలు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటుంది అండ్ ఆల్టర్నేటివ్ ఏంటి?
శుక్రవారం పుట్టిన ఆడపిల్లలు చాలా అందంగా ఉంటారు. చాలా వాక్ పటుత్వం ఉంటుంది. అంటే వాళ్ళు మాట్లాడే మాట చాలా కరెక్ట్‌గా ఉంటుంది.
వావ్.
అందంగా అంటే అవతల వాళ్ళు ఆ మాటకు పడిపోవాల్సిందే. అంటే అంత అట్రాక్ట్ చేస్తారనమాట అవతల వాళ్ళని. అలా ఉంటుంది. అయితే శుక్రవారం అంటే తిథి కూడా చూసుకోవాలి మనం. ఆ రోజు అమావాస్య ఉందా? అష్టమి ఉందా? నవమి ఉందా? అష్టమితో కూడుకుందన్నా కూడా మంచిదే మనకి. ఎందుకంటే అమ్మవారి ఆవిర్భావం అష్టమని కూడా చెప్తూ ఉన్నారు కదా!
అవును, కృష్ణుడితో పాటు మరి పుట్టింది కదా.
పుట్టింది కదా! కాబట్టి ఆ రోజైనా మనం మంచిదే అనుకోవచ్చు. కాకపోతే యమగండంలోనూ, రాహుకాలంలోనూ ఆ పుట్టిన సమయాన్ని చూసుకొని కావాల్సిన శాంతులు, హోమాలు అట్లాంటివి నిర్వహించుకోవాలి. ఏ రోజు పుట్టుకకి, మరణానికి మనం సమయం మనం నిర్ణయించలేం. భగవంతుడు నిర్ణయించి ఉంటాడు.
విధాత అనేవాడు ఒకడున్నాడు.
ఇప్పుడు మనము సమయాన్ని పెట్టుకొని డెలివరీలు చేస్తున్నారు గానీ, న్యాచురల్ డెలివరీస్ మామూలుగా సాధారణ కాన్పులనేవి అవే కరెక్ట్ సమయాన్ని నిర్దేశిస్తాయి. అలా పుట్టే వాళ్ళకి మనం ఏం చేయలేము. పూర్వకాలం అంతా కూడా ఎప్పుడూ అసలు డెలివరీ అయ్యే వరకు కూడా వాళ్ళు కష్టపడి గాడిద కష్టం చేసేవాళ్ళు. స్కూల్‌కెళ్ళే వరకి వాళ్ళు ఇల్లు తుడుస్తుండేవాళ్ళు, వచ్చే వరకు డెలివరీ అయ్యి ఉండేవాళ్ళు. అలా పుట్టే వాళ్ళకి మనం ఏం చేయలేం. శుక్రవారం లేదు, అమావాస్య లేదు, నవమి లేదు, అష్టమి లేదు, ఏ రోజు లేదు. కాబట్టి ఏ రోజు పుట్టినా కూడా, ఏ సమయంలో పుట్టినా కూడా మనకి ఆ తిథి, నక్షత్రాన్ని చూపించుకొని పరిహారాలు చేసుకోవటం ఒకటి మంచిది. ఇంకోటి, శుక్రవారం పుట్టిన వాళ్ళు మంచి శరీర ఛాయ కానీ, అందము కానీ చాలా ఉంటాయి. మరి నల్లగా పుట్టిన వాళ్ళు మళ్ళీ ఫీల్ అయితే నేనేం చెప్పలేను. కాళికాదేవి నలుపు రంగులోనే ఉంటుంది. ఇంకా కాళికాదేవి యొక్క విశిష్టత తెలిసిన వాళ్ళైతే నేను కూడా అమ్మవారిని అని చెప్పి మాత్రం అనుకుంటారు.
అసలు కళ ఇంపార్టెంట్ అమ్మా, తెలుపులో ఉంది.
కళ
గట్టిగా ఎండలోకి వెళ్ళామంటే నల్లగా అయిపోతాం, నలుపు కళ లేదు.
నల్లగానే అయిపోతారు. కాదు. కాబట్టి అయితే ఆ శుక్రవారం అమ్మాయి పుట్టిందని ఆ ఇంటి తండ్రి మాత్రం చాలా ఆనందపడిపోతాడు. కూతురంటేనే తండ్రికి చాలా ఇష్టము.
మహాలక్ష్మి ఇష్టం.
ఆ మహాలక్ష్మి పుట్టింది నాకు, అమ్మవారు పుట్టింది అని. కానీ వివాహం చేసే సమయంలో చాలా బాధపడతారు. ఎవరైనా బాధపడతారు. 20 ఏళ్ళు, 25 ఏళ్ళు పెంచుకొని సుకుమారంగా అడిగిందల్లా కొనిస్తూ ఇంకొకళ్ళ ఇంటికి పంపించడం అనేది అది ప్రకృతి పరంగా సాధారణమైనదే. కొన్ని రోజులకు మర్చిపోతారు. ఎందుకంటే ఆడపిల్ల పేరులోనే ఉంది అక్కడ పిల్ల అనేది, కాబట్టి దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు. అయితే శుక్రవారం వివాహం చేస్తే అమ్మాయికి, ఇప్పుడు మన ఇంటి అమ్మాయికి, మా ఇంటి ఆడపిల్లకి నేను వివాహం చేస్తున్నాను శుక్రవారం అంటే మాత్రం కొన్ని చిన్న పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే శుక్రవారం మన అమ్మాయిని కన్యాదానం చేసి అవతలింటికి పంపించినప్పుడు మన ఇంటి లక్ష్మి వెళ్ళిపోతుంది. దానికి తిరిగి మనం తెచ్చుకోవాలి. ఎలా అంటే వివాహ సమయంలో తాళి కట్టే ముందే, కన్యాదానం చేసే కంటే ముందే ఆ అబ్బాయి వరుడు ఉంటాడు కదా, వరుడు తల్లితో ఈ వధువు తల్లి తన కొంగులో లక్ష్మీ కాసును కట్టించుకోవాలి, ముడి వేయించుకోవాలి పెట్టి. అంటే మన లక్ష్మి మనకి తిరిగి వస్తున్నట్లుగా, మన లక్ష్మి అంటే మన అమ్మాయి రూపంలో ఉన్న లక్ష్మీదేవిని వాళ్ళకి ఇస్తున్నాం. శుక్రవారం కాబట్టి మన ఇంటి లక్ష్మి వెళ్ళిపోకూడదు కాబట్టి తిరిగి లక్ష్మీ రూపంలోనే మన ఇంటికి రావాలి. కాబట్టి బంగారు కాసుని, లక్ష్మీ కాసును ఒకదాన్ని ఈ వధువు తల్లి యొక్క చీర కొంగులో పెట్టి ఆవిడే ముడి వేయాలి. పసుపు బొట్టు పెట్టి అలా ముడి వేస్తే వీళ్ళకి ఎటువంటి ఆపద కానీ, ఆర్థిక పరంగా కానీ ఏ విధంగా కూడా నష్టం అనేది జరగదు. ఈ చిన్న దీన్ని పాటిస్తే మాత్రం అమ్మాయికి అంటే వాళ్ళ పేరు నక్షత్రాల మీద ఇద్దరివి కలిసిన రోజు వివాహం నిశ్చయిస్తారు. ఆ రోజు శుక్రవారమా లేకపోతే శనివారమా ఏ రోజైనా కావచ్చు. ఇవన్నీ కూడా మన చేతుల్లో లేనివి చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి శుక్రవారం పుట్టిన వివాహమైన ఏమి జరిగినా కూడా మనకంటూ శాస్త్రం కొన్ని పరిహారాల్ని చెప్పింది కాబట్టి వాటిని అనుసరిస్తూ పోతే చాలా మంచిది. ప్రకృతి మొత్తము కూడా స్త్రీ స్వరూపమే. అమ్మవారు స్త్రీ శక్తితోనే విశ్వమంతా కూడా మనకి ముందుకు వెళ్తోంది కాబట్టి ఆ అమ్మవారి అంశతోనే ఒక మహిళ అనేది జన్మిస్తుంది కాబట్టి అక్కడ ఏమీ బాధపడేది లేదు, ఏది అతి సంతోషం పడాల్సిన అవసరం లేదు. ప్రకృతి తన ధర్మాన్ని తను నిర్వర్తించుకుంటూ వెళ్ళిపోతుంది.
సో శుక్రవారం పుట్టిన పిల్లల్ని ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెళ్ళి శుక్రవారం కాకపోయినా కూడా ఈ పరిహారం చేసుకోవాలి అంటారా?
లేదు, శుక్రవారం మాత్రమే వీళ్ళు పెళ్ళైతే మాత్రమే.
పెళ్ళి అయితే మాత్రమే. కానీ శుక్రవారం పుట్టిన పిల్లలైతే?
పుట్టిన పిల్లలకు అటువంటి పరిహారాలు ఏమీ లేవు.
ఆహా, నేను అనేది శుక్రవారం అమ్మాయి పుట్టింది, శుక్రవారం పుట్టిన అమ్మాయికి పెళ్ళి అవుతోంది, అప్పుడు ఈ పరిహారం చేసుకోవాలా అంటున్నాను.
అవును, అవసరం లేదు.
అవసరం లేదు.
శుక్రవారం వివాహం నిశ్చయమై కన్యాదానం ఆ రోజే చేస్తారు కదా, కాబట్టి చేస్తారు. అమ్మాయి శుక్రవారం పుట్టని, మంగళవారం పుట్టని, బుధవారం పుట్టని, శుక్రవారం వివాహం అయితే మాత్రం ఈ పరిహారం చేసుకోవాల్సిందే.
రైట్. రైట్.